Six, four sixty five, five nought six సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఏ వన్గా సునీల్ కుమార్, ఏ టూగా ఐపీఎస్ సీతారామాంజనేయులు, ఏ త్రీగా Y S Jagan, A four Vijaypal, A ఫైవ్గా ప్రభావతి మరియు ఇతరులపై కేసు నమోదు చేశారు. ఆ సమయంలో సిఐడి డీజీగా సునీల్ కుమార్ పనిచేశారు.
కొట్టారు, అది నిజం. ఇదిగోండి ఇంకా ఉన్నాయి దెబ్బలు. దారుణంగా కొట్టారు, నీచంగా కొట్టారు, ముసుగేసుకొచ్చి కొట్టారు. ఆ ముసుగులో సునీల్ కుమార్ అని డీజీ కూడా ఉన్నాడని.
హత్యాయత్నం చేశారని తన ఫిర్యాదులో పేర్కొన్నారు. మాజీ సీఎం జగన్ ఒత్తిడి మేరకే తనను అరెస్టు చేశారని, బైపాస్ సర్జరీ జరిగినట్లు చెప్పినా ఛాతీపై కూర్చొని తనను చంపడానికి ప్రయత్నించారని, అంతేకాకుండా తన ఫోన్ పాస్వర్డ్ చెప్పాలని ఇష్టం వచ్చినట్లు కొట్టారని ఫిర్యాదులో ఆరోపించారు. మరోవైపు తనకు చికిత్స చేసిన జీజీహెచ్ డాక్టర్ ప్రభావతి పైన ఫిర్యాదు చేశారు రఘురామకృష్ణరాజు. పోలీసుల ఒత్తిడి మేరకు తప్పుడు మెడికల్ సర్టిఫికేట్లు ఇచ్చినట్లు ఆరోపించారు. జగన్ను విమర్శిస్తే చంపుతామని సునీల్ కుమార్ బెదిరించినట్లు ఫిర్యాదు చేయడంతో నగరపాలెం పోలీసులు మాజీ సీఎం జగన్తో పాటు మరో నలుగురుపై కేసు నమోదు చేశారు. మాజీ సీఎం జగన్తో పాటు మరో నలుగురుపై గుంటూరు నగరపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తనపై పోలీస్ కస్టడీలో హత్య పనిచేసేందుకు కుట్ర పన్నారంటూ ఉండి ఎమ్మెల్యే రాధాకృష్ణ రఘురామకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు one twenty B, one sixty six, one sixty seven, one ninety seven, three nought seven, three twenty six, four sixty five, five nought six సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఏ వన్గా సునీల్ కుమార్, ఏ టూగా ఐపీఎస్ సీతారామాంజనేయులు, ఏ త్రీగా Y S Jagan, A four Vijaypal, A ఫైవ్గా ప్రభావతి మరియు ఇతరులపై కేసు నమోదు చేశారు. ఆ సమయంలో సిఐడి డీజీగా సునీల్ కుమార్ పనిచేశారు. జగన్ను విమర్శించారన్న సాకుతో రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున ఆయన్ని ఏపీ సిఐడి అధికారులు కస్టడీలోకి తీసుకున్నారని, ఆ సమయంలో తనపై హత్యాయత్నం చేశారని ఫిర్యాదు చేశారు రఘురామ. తనను అక్రమంగా అరెస్టు చేసి వేధించడమే కాక హత్యాయత్నం చేశారని తన ఫిర్యాదులో పేర్కొన్నారు. మాజీ సీఎం జగన్ ఒత్తిడి మేరకే తనను అరెస్టు చేశారని, బైపాస్ సర్జరీ జరిగినట్లు చెప్పినా ఛాతీపై కూర్చొని తనను చంపడానికి ప్రయత్నించారని, అంతేకాకుండా తన ఫోన్ పాస్వర్డ్ చెప్పాలని ఇష్టం వచ్చినట్లు కొట్టారని ఫిర్యాదులో ఆరోపించారు. జగన్పై హత్యాయత్నం కేసు నమోదు చేశారు ఉండి MLA Raghuramakrishna.
Yeah, thank you Subhan. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్, ఇంటెలిజెన్స్ మాజీ chief P S R Anjaneyulu, C I D additional S P Vijaypal తో పాటు గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి ఐదుగురు పైన నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద గుంటూరు నగరపాలెం పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ప్రధానంగా వచ్చేసరికి అప్పటి ఎంపీ రఘురామకృష్ణరాజు ఈ ప్రస్తుతం ఉండి శాసనసభ్యులుగా ఉన్నారు. రఘురామకృష్ణరాజు గుంటూరు నగరపాలెం పోలీసులకు ఒక ఫిర్యాదు చేశారు. తాను ఎంపీగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తనను అక్రమంగా సిఐడి అధికారులు అరెస్టు చేసి గుంటూరు సిఐడి కార్యాలయానికి తరలించారు. ఆ తరలించిన క్రమంలో విచారణ పేరుతో రాత్రంతా తన పైన తను టార్చర్ చేశారు. అదే విధంగా టార్చర్ చేస్తున్న క్రమంలో తన పైన తనను చంపే చంపాలని హత్యా ప్రయత్నానికి పాల్పడ్డారు అని చెప్పేసి కూడా తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రధానంగా సిఐడి చీఫ్ సునీల్ కుమార్ తో పాటు అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ తో పాటు అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా ఆంజనేయులు అదేవిధంగా అడిషనల్ ఎస్పీ విజయపాల్ దీంట్లో కీలక పాత్ర పోషించారు. ఈ ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తనను టార్చర్ గురి చేసి కాళ్లు కట్టేసి కాళ్ల కాళ్ల పైన లాఠీలతో కొడుతూ దానిని వీడియో కాల్ ద్వారా జగన్మోహన్ రెడ్డి చూపించారు. అదే కాదు, తనకు బైపాస్ సర్జరీ జరిగినట్లు నేను వాళ్ళకి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా తన గుండెలపై కూర్చొని కొట్టి చంపే ప్రయత్నం చేశారనేది రఘురామకృష్ణరాజు యొక్క ప్రధాన ఆరోపణ. సో ఈ అంశానికి సంబంధించి కస్ట కస్టోడియల్ టార్చర్ జరిగింది తన పైన అనే అంశానికి సంబంధించి అప్పట్లోనే రఘురామకృష్ణరాజు గుంటూరులో న్యాయస్థానానికి న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో న్యాయస్థానం ఆదేశాల మేరకు రఘురామకృష్ణరాజు పైన కస్టోడియల్ టార్చర్ జరిగిందా లేదా అనేది నిర్ధారించమని గుంటూరు ఆ వైద్యులకు చెప్తే గుంటూరు సూపరింటెండెంట్ జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి మరికొందరు వైద్యులతో కలిసి ప్రభుత్వ ఒత్తిడి మేరకు తప్పుడు నివేదిక ఇచ్చారు అనేది రఘురామకృష్ణరాజు ఆరోపణ. సో ఈ నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి సుప్రీంకోర్టును ఆశ్రయించగా supreme court Raghuramakrishnaraju custodial torture అంశాన్ని ఆ నిర్ధారించేందుకు ఆ నిర్ధారించాలని చెప్పేసి కంటోన్మెంట్ హైదరాబాద్ లోనున్న కంటోన్మెంట్ మిలిటరీ వైద్యశాలకు సూచించింది. మిలిటరీ వైద్యులు రఘురామకృష్ణరాజు పరిశీలించి రఘురామకృష్ణరాజు పైన కస్టోడియల్ టార్చర్ జరిగింది నిజమేనని చెప్పేసి ఒక నివేదిక సుప్రీంకోర్టుకు కూడా ఇవ్వడం జరిగింది. ఆ నివేదికలో రఘురామకృష్ణరాజు ఆ ఖాళీ ఎముకలు చిట్లిన ఆనవాళ్లు కనిపిస్తా ఉన్నాయి. దీని ఇలా జరగటానికంటే ఏదైనా బలమైన పద బలమైన వస్తువులతోటి ఆయన అరికాళ్ళ మీద కొట్టడం వల్ల ఇట్లా జరిగింది అని చెప్పేసి నిర్ధారిస్తూ కస్టోడియల్ టార్చర్ జరిగింది అని జరగటం నిజమే అని అనేది ఆసుపత్రి కూడా నిర్ధారించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. దీన్ని కూడా సుప్రీంకోర్టు యాక్సెప్ట్ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో తాజాగా రఘురామకృష్ణరాజు తనను అక్రమంగా అరెస్ట్ చేయడమే కాకుండా కస్టడీలో తనను హింసించి చంపడానికి ప్రయత్నించిన ఐదుగురు పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నగరపాలెం పోలీసులకు ఓ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదును పరిశీలించిన అనంతరం ఆ విచారణ చేసిన నగరపాలెం పోలీసులు రఘురామకృష్ణరాజు పైన కస్టోడియల్ టార్చరు, హత్యా ప్రయత్నం జరగట జరిగింది అని ఏదైతే ఫిర్యాదు ఉందో ఆ ఫిర్యాదుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని చెప్పి నిర్ధారించుకొని ఈ ఐదుగురు పైన కూడా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. Section one twenty B, one sixty six, one sixty seven, one ninety seven, four four sixty five, five nought six, read with thirty four వీటితో పాటు నాన్ బెయిలబుల్ సెక్షన్లైన three nought seven, three twenty six ఈ సెక్షన్ కింద కూడా కేసు నమోదు చేశారు. సో ఈ నమోదు చేసిన మొత్తం సెక్షన్లో నాన్ బెయిలబుల్ సెక్షన్లు three not seven, three twenty six గా ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా వచ్చేసరికి కస్టోడియల్ టార్చర్ అనేది జరిప జరిగింది కాబట్టి దానికి సంబంధించి త్రీ ట్వంటీ సిక్స్ అట్రాక్ట్ అవుతుంది. సో హత్యా ప్రయత్నం చేశారు అనే దానికి త్రీ not seven attract అవుతుంది. కస్టోడియల్ టార్చర్ నిజమేనని చెప్పి ఇప్పటికే నిర్ధారణ నిర్ధారణ అయిన నేపథ్యంలో రఘురామకృష్ణరాజు హత్యా ప్రయత్నం చేశారని ఆరోపణ చేశారు. ఆ ఆరోపణకు కూడా ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళపైన హత్యా ప్రయత్నానికి సంబంధించి కూడా కేసు నమోదు చేశారు. ఈ రెండు సెక్షన్ల కింద చూసుకుంటే ఏడు సంవత్సరాల కంటే పైబడి శిక్ష పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ ఐదుగురు ఎవరైతే ఉన్నారో పోలీసు ముగ్గురు పోలీసు అధికారులు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ప్రభుత్వ వైద్యురాలు, ఈ ఐదుగురు కూడా అరెస్ట్ ముప్పుని ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఏర్పడింది. ఎందుకంటే నమోదు చేసిన ఎఫ్ఐఆర్ కి సంబంధించి చాలా ఏదైతే ఖచ్చితమైన ఆధారాలు స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో వీళ్లకు అరెస్టు ముప్పు తప్పదని చెప్పేసి కూడా న్యాయ నిపుణులు అభిప్రాయపడతా ఉన్నారు. సో ఇప్పుడు ఈ కేసులు ఎదుర్కొంటున్న ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఇష్టారాజ్యంగా వ్యవహరించిన పరిస్థితి చూసారు. అంతా రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిన అంశమే. ప్రధానంగా సిఐడి చీఫ్ సునీల్ కుమారు అధికారమే అండగా చూసుకొని విచ్చలవిడిగా చెలరేగిపోయిన పరిస్థితులు అయితే చూసాం. ఇష్టానుసారం పొలిటికల్ బాసుల కళ్ళల్లో ఆనందం చూడటం కోసమే అన్నట్లు విచ్చలవిడి అరెస్టులు. ఒక రకంగా ఏంటంటే అతను ఐపీఎస్ ఆఫీసర్ గా కాకుండా వైసీపీ కార్యకర్తగా ప్రవర్తించిన పరిస్థితి. బాసుల ఆదేశాలతో ప్రత్యర్థి పార్టీల నాయకులను కార్యకర్తలను వెంటాడి వేధించిన పరిస్థితి గత ఐదు గత వైసీపీ పాలనలో చూసాం. ఇక ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు అయితే అడ్డగోలుగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు చేశారని చెప్పి ఆయన పైన పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. అంతేకాదు, లొంగని వారిని తీవ్ర వేధింపులకు గురి చేసి మీ ట్యాపింగ్ వాళ్ళ ట్యాపింగ్ అంశాలకు సంబంధించి వాళ్ళ దృష్టి తీసుకొచ్చి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక సాధారణ రౌడీ గూండాలు ఎవరైనా ఏ విధంగా వ్యవహరిస్తారో ఆ విధంగా వ్యవహరించిన పరిస్థితి కనిపించింది. అయితే ఇప్పుడే కొత్తగా వెలుగులోకి వస్తున్న అంశం ఏంటంటే పిఎస్ఆర్ ఆంజనేయులు వేధింపులు తట్టుకోలేక ఒక టీడీపీ నేత గుండాకి చనిపోయాడు. ఆ బెదిరింపులకి, ఆ మానసిక ఒత్తిడికి తట్టుకోలేక గుండాకి చనిపోయాడు అనే వార్త కూడా తాజాగా వస్తా ఉంది. గోదావరి జిల్లాకు సంబంధించిన ఆ నేత సిఐడి ఏదైతే పిఎస్ఆర్ ఆంజనేయులు బెదిరింపుల కారణంగానే తీవ్ర మానసిక ఒత్తిడికి గురయ్యి అతను చనిపోయినట్టు కూడా తెలుస్తుంది. ఇక సిఐడి ఏఎస్పీగా ఉన్న విజయపాల్ ఏదైతే అతనికి సర్వీస్ కొంత ఎక్స్టెన్షన్ చేసి కేవలం ప్రత్యర్థి పార్టీలను ఇబ్బంది పెట్టేందుకు మాత్రమే అతనికి ఎక్స్టెన్షన్ చేసేసి అతనికి విచ్చలవిడి అధికారాలు చలా చలాయించుకునే ఒక అవకాశాన్ని కల్పించారు.
Okay
వీటన్నిటికీ సూత్రధారి జగన్మోహన్ రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వాళ్ళు నా పైన హత్యా ప్రయత్నం చేశారు కాబట్టి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి రఘురామకృష్ణరాజు తన ఫిర్యాదులో పేర్కొన్న నేపథ్యంలో, ఫిర్యాదులోని అంశాలకు ఆధార ఆధారాలున్న నేపథ్యంలో వీళ్ళ పైన నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యం ఈ కేసు ఏ దిశగా మలుపు తిరుగుతుందనేది కొంత ఆసక్తికరమైన చర్చ అయితే ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. Subhan.
Right, thank you Ramesh.